నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి యాభై రోజులు పూర్తవుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే సోషల్ మీడియాలో ఇక ప్రతిపక్షాలు విరుచుకుపడతా ఉన్నాయి. ఒకవైపు ఒక మాజీ మంత్రి mla ktr గారు కాంగ్రెస్ పార్టీ బట్టలు ఊడదీసే రోజు రాబోతుంది, బట్టలు ఊడదీస్తారంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. సో మాట్లాడదాం, ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ యాభై రోజుల పాటు ఎలా కొనసాగుతుంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారా, చేస్తానటువంటి హామీలు ఇస్తానటువంటి పథకాలు ఏవైతున్నాయో అవి నిజంగా నెరవేరుస్తారా, మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి gnana sundar గారిని ఒకసారి మాట్లాడదాం. సో gnana sundar గారు, మీ పార్టీ అధికారంలోకి వచ్చి యాభై రోజుల పాటు అయింది, ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి, ఎట్లా చూస్తారు? బట్టలు ఊడదీసి కొడతారు ప్రజలు అనే రీతిలో కామెంట్ చేస్తారు కేటీఆర్.
మొదట Tolivelugu ప్రేక్షకులకు, రాష్ట్ర ప్రజానీకానికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజ్యాంగం అమల్లోకి వచ్చి సుమారుగా డెబ్బై నాలుగు సంవత్సరాలుగా వస్తూ ఉంది. ఈ పరిణామంలో మనము ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాష్ట్ర సమితి పరిపాలనా విధానాన్ని మీరు తెలంగాణలో ఉద్యమాల పేరుతో అధికారంలోకి వచ్చి నీళ్లు నిధులు అనే అంశాన్ని ప్రజలు రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఆఖరికి మొదటగా ఆర్టికల్ నైన్టీన్ ప్రకారంగా భావస్వేచ్ఛ ప్రకటనను హరించిర్రు. మీరు భావస్వేచ్ఛ ప్రకటన ప్రకటిస్తూనే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం చేస్తే కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు అతీతంగా అందరూ మద్దతిస్తేనే ఉద్యమం సఫలీకృతమైంది, తెలంగాణ సాధన చేయడం జరిగింది. కానీ మొదటగా మీరు రాగానే గొంతు నులిమేసే కార్యక్రమం ఏదైతే ఉందో ఇందిరా చౌక్ను దగ్గర ధర్నాలు చేయకుండా, నిరసన తెలియజేయకుండా నిషేధించడం ఒకసారి మీరు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి యాభై రోజులు కాలేదు, ఎందుకయ్యా మీకు తొందర? మీరు కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు, ఇచ్చిండ్రా? నిరుద్యోగులకు మూడే మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నారు, ఇచ్చిండ్రా? పది సంవత్సరాల పీరియడ్లో కూడా మీరు అమలు చేయలేదుగా. ఎస్సీ ఎస్టీలకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఇచ్చారా? ఈ రీతిగా మీరు అనేక రకాల వాగ్దా, దళిత బంధు కానీ రుణమాఫీగా రుణమాఫీ అయితే మీరు విడతల వారీగా చేయడానికి ప్రయత్నం చేశారు. రైతులు వడ్డీలు కట్టడానికి సరిపోయింది మీ రుణమాఫీ ప్రకటన అనే మాట ఒకసారి కేటీఆర్కి జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. బట్టలు కాంగ్రెస్ పార్టీ ఊడబిక్కేది ఎందుకయ్యా? ఓటర్లంతా మీ బట్టలు ఊడబిక్కి రోడ్డు మీదకి ఎక్కించారు కదా, ఎందుకయ్యా తొందర? అనవసరమైన ఆవేశపూరితమైన ప్రసంగాల ద్వారా వచ్చేదేం లేదు. ఇవాళ మీరు చేసిన ఆర్థిక దోపిడీ వల్ల, మీరు చేసిన అర్ధరహితమైన పాలన వల్ల, మీరు చేసిన రాజ్యాంగ ఉల్లంఘన వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడతా ఉంది. ఎందుకొరకంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద మీరు తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాని అంచనా ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా, ఇరవై ఏడు లక్షల దాకా తీసుకువచ్చి తొంభై లక్షలు ఖర్చు పెడితే సాగులోకి వచ్చిన భూమి ఎంతయ్యా? నలభై వేల ఎకరాలు సాగులోకి వచ్చింది. దాని మీద పెట్టిన డబ్బు వంద రూపాయలు ఖర్చు పెడితే యాభై రూపాయలు మాత్రమే ప్రజలకు ఉపయోగం జరుగుతూ ఉందన్నమాట ఆర్థిక పరిశీలకులు చెప్తా ఉన్నారు. ఈ రోజున మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏమైంది? ఆరు వేల ఆరు వేల ఐదు మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు దానికి బడ్జెట్ కేటాయిస్తే మీరు ఖర్చు చేస్తే దాంట్లో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు వృధా అయిందని ఇచ్చారు. ఇలా ఇంటెలిజెన్స్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ విచారణ తేలింది. నేనేమంటున్నానంటే ఒక ప్రాజెక్టు కడితే భావితరాలకు ఉపయోగపడేటట్టు ఉండాలి, నాణ్యతతో కూడిన విధానంతో నిర్మాణం చేయాలి. ఇవాళ ఒక సంవత్సరం మూడు సంవత్సరాలు నైన్టీన్లోనే వరదలకు వచ్చినప్పుడే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మేడిగడ్డ కానీ అని దెబ్బతిన్నది. దెబ్బతిన్నప్పుడు పర్యవేక్షణ లేకపోవడం వల్ల అది ఇలా పదకొండు పిల్లర్స్ పగులు బట్టి కూలిపోయే పరిస్థితి ఉన్నది. ఈ రీతిగా ఏదైతే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉచిత దోపిడీ జరిగింది ఏదైతే మాట్లాడుతుందో ఇలా విజిలెన్స్ డిపార్ట్మెంట్, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అట్టి డబ్బును ఏదైతే ముప్పై రెండు ఉద్యోగ ఉద్యోగస్తులు తర్వాత ఏదైతే ఆ శాఖ మంత్రులు వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఆ డబ్బును రికవర్ చేసి ప్రభుత్వ ఖజానాలో డబ్బు డిపాజిట్ చేయాల్సిన బాధ్యత నూతన ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉందని గౌరవ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ అదేవిధంగా మేడిగడ్డే కాకుండా ఈ రీతిగా సీతారాం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా దోపిడీ, విపరీతమైన దోపిడీ జరిగింది. రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ ప్రాజెక్టును ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆరు లక్షల కోట్ల ఆరు లక్షల ఎకరాలు సాగులోకి వచ్చేది. ఇవాళ అక్కడ ఒక ఎకరం ఒక ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయల బదులు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించి దాంట్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక్క ఎకరం కూడా సాగుకు రాలేదనే మాట నేను కేటీఆర్కు గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు ప్రజల డబ్బును దోపిడీ చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడుతూ ఉంది. మీ దుశ్చర్యల వల్ల దోపిడీ జరిగిన.
సరే మరి.